మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
మీ సినిమాలన్నీ దైవికంగా వచ్చినవన్నీ ఆడడం, సినిమాలు సెలబ్రేట్ అయ్యాయండి.
ఉమ్. అంటే సెలబ్రేట్. తర్వాత ఏంటంటే నాగేశ్వరరావు గారు, శోభన్ బాబు గారు, నేను, మా అందరిది ఒక category, family oriented cinema మా అన్నీ కూడా.
family ఓరియంటేషన్. అవునండి,
అంటే కుటుంబ సమేతంగా అందరు కలిసి కూర్చొని చూసే సినిమాలు.
అవును.
రామారావు అనేటప్పటికేమో జానపదాలు ఇవి అనేది ఇది ఒకటి చూస్తే మాస్ ఆయన ఇవన్నీ.
మాస్ మాస్ అండి. అవును
మరి కృష్ణ గారు అనేప్పుడు మొదటి నుంచి కూడా యాక్షన్ హీరో, action hero and dashing and daring hero.
అవును sir, అవును.
అసలు ఎవడూ చేయని అని అన్నీ కూడా ఊహించలోని కూడా చేశాడు.
అసలు ఎవరు ఊహించలేదు కదండి కౌబాయ్ కల్చర్ అసలు తెలుగు సినిమాలకి
ఆ సి సినిమా స్కోప్ అనేది ఏంటో తెలియదు, సెవెంటీ ఎంఎం ఏంటో ఏమిటో తెలియదు, యాక్షన్ సినిమాలు ఏంటో తెలియదు.
ఏంటో తెలియదు, డాల్ తెలీదండి.
ఇలాంటి రంగం.
కానీ మీరు మీరిద్దరూ కలిసి చదువుకోవడం, క్లాస్మేట్స్, బెంచ్ మేట్స్, అన్ని మేట్స్ మీరు, ఎన్ని మేట్స్ ఉంటే అన్ని. నేను మరి ఏ రోజైనా అసలు కృష్ణ గారిలో ఈ రకమైన యాంగిల్ మీకు కనిపించిందండి తొలి రోజుల్లో? ఆయన చాలా అమాయకంగా కనిపించేవారు కదా.
సో అదే అదే చెప్తున్నా, చాలా అమాయకంగా ఉండేవాడు అండి మనిషి. బాగా అద్భుతమైన కలర్ కదా, తెల్లగా ఉండేవాడు, మంచి గిరదాలు జుట్టు, జుట్టు కూడా బాగా ఒత్తుగా ఉండేది, చాలా అందంగా ఉండేవాడు.
అవును.
ఆయన తెనాలి నుంచి తెనాలి కాలేజీలో సీటు రాక తను అడిగిన గ్రూప్ ఎంపీసీ గ్రూపు ఏలూరులో వస్తే ఇక్కడికి వచ్చి జాయిన్ అయ్యాడు.
ఓకే.
సో అందరూ కొత్త, ఎవరో తెలియదు ఆయనకి. తెలిసిన పట్టణం ముఖర్జీ గారు వాళ్ళు, వాళ్ళ అక్కగారి ఊరు ఆ ఊరే కాబట్టి ఆయన తెలుసు.
ఏది మన మల్లెపూ ముఖర్జీ గారా? ఓకే.
ఆయన నా దగ్గరికి తీసుకొచ్చి ఇట్లా మా అగ్గారు ఊరు, మీ సెక్షనే బి సెక్షను, మీ ఇద్దరు కలిసి కూర్చొని కలుసుకుంటుండే అని చెప్పి నాకు అప్పచెప్పి వెళ్ళాడు. అక్కడి నుంచి మేము ఇద్దరం కూడా ఫ్రంట్ బెంచ్ స్టూడెంట్స్, మేము పక్క పక్కన కూర్చునేవాళ్ళం.
ఓకే.
అల్లరి బ్యాచ్ అంతనే అనుకుండేవారు, కొంచెం అందరినీ కూడా ముందు కూర్చోబెట్టారు, అట్లా తెలుసు.
నేను క్లాస్ స్టూడెంట్స్ ముందు. ఓకే.
అప్పుడు కూడా సినిమాల గురించి పెద్ద అనేవాడు కాదు. కానీ నాగేశ్వరరావు గారిది వజ్రోత్సవం జరిగింది, అరవై సినిమాలు పూర్తయిన టైంలో ఏలూరు కాలేజీలో ఆయన నన్ను పేకేటి శివరాం వచ్చారు. ఆ ఉత్సవం మా కాలేజీ ఆడిటోరియంలో ఆయన మాట్లాడటం, ఆ క్రేజు, పిల్లలందరూ ఎగబట్టడం, ఇవన్నీ చూసి కృష్ణ గారికి అప్పుడు వచ్చింది ఆలోచన, మనం కూడా మనం ఎందుకు కాకూడదు, మనం మనం ఇంత అందంగా ఉన్నాం కదా, మనం ఎందుకు ట్రై చేయకూడదు అంటే ఆయన, మనం అంటే మేద్దరం అని కాదు, ఆయన రాయలు ఇలాగా అనేవాడు, చెయ్యి బాగుంటుంది, నువ్వు చాలా అందంగా కూడా ఉంటావు కదా, బాగుంటుంది అన్న తర్వాత ఒకసారి ఈయన వచ్చాడు, మన తిలక్ గారు, డైరెక్టర్ తిలక్ గారు అని, కేబి తిలక్ గారు, ఆయన వచ్చాడు.
ఓకే. మీ మీతో అన్నారా? అదే ఆయన గురించి రాయల్ we కేబి తిలక్.
ఆయన వచ్చి చూసేసి పిలిచాడు, ఏంటి సినిమాలో ఇంట్రెస్ట్ ఉందా అన్నాడు. ఉందండి అన్నాడు. సరే నేను ఇప్పుడు సినిమా జరుగుతుంది, ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ సినిమా మొదలెట్టేప్పటికి ఇస్తాను అని అడ్రస్ ఇచ్చి నువ్వు వచ్చి కలువు నన్ను అన్నాడు. ఈ లోపల అదే సినిమా అతను డిగ్రీ పూర్తి చేశాడు, నేనేం ఫెయిల్ అయ్యాను, బయటికి వెళ్ళిపోయాను. అతను డిగ్రీ పూర్తి చేసి, కృష్ణ గారు కూడా యావరేజ్ స్టూడెంటే, Average స్టూడెంటే యావరేజ్ స్టూడెంట్ అయితే
మంచి స్టూడెంట్ అండి కృష్ణ గారు, average student.
ఎప్పుడైతే తిలక్ గారు కూడా అన్నారో బాగా యాక్టర్ అయిపోవాలని విపరీతమైన కోరుకుండేది, అప్పుడు అనేవాడు పెద్ద యాక్టర్ని అయిపోవాలి, పెద్ద థియేటర్, వాళ్ళ ఊర్లో గైటీ థియేటర్ అని ఉండేది తినే, ఆ గైటీ థియేటర్లాగా పెద్ద థియేటర్ కట్టాలి, మంచి పడవలాంటి కారు కొనుక్కోవాలి, ఇవన్నీ అనేవాడు.
హ్మ్. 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 ఆ! ఆ! ఓకే.
ఎంత అన్నా కూడా మాలాంటి వాళ్ళు వెరీ ఫ్యూ వాళ్ళ దగ్గర తప్ప ఇంకోళ్ళ దగ్గర మాట్లాడేవాడు కూడా కాదు,
అన్ అసలు మామూలుగానే ప- చాలా తక్కువ మాట్లాడతారు కదా!
తక్కువ మాట్లాడేవాడు. అప్పుడు కాలేజీలో నిక్నేములు పెడతారు కదా జనరల్గా, అతనికి దేవుడు అని పెట్టారు.
హ్మ్. ఎందుకు?
అంటే ఎప్పుడు చూసినా దేవుళ్ళలాగా వచ్చి కూర్చుంటాడు, మాట్లాడు, పలకరించడు, పలకడు, విగ్రహంలాగా ఉంటాడు, మంచి బాగుంటాడు, ఇది అని దేవుడు అని పెట్టాం పేరు అందరం కలిసి.
విగ్రహంలా కూర్చో. హ్మ్. హ్మ్.
నిజంగా ఆ దేవుడని ఎందుకు పెట్టారో ఎవరు పెట్టారో వేళ విశేషంగానండి, నిజంగా సినిమా ఇండస్ట్రీలో దేవుడే.
హ్మ్.
నిర్మాత శ్రేయస్సు కోరుకున్నటువంటి అద్భుతమైనటువంటి నటుడు కృష్ణ గారు.
హ్మ్.
ఎవరన్నా తనతో సినిమా తీసి సినిమా ఫ్లాప్ అయిపోతే అతను వచ్చి కనపడకపోతే బంగారం పిలిచి, బంగారం కాదు
హనుమంతరావు.
హనుమంతరావు గారిని పిలిచి, ఏంటాడు అసలు కనపడట్లేదు అంటే ఫ్లాప్ అయింది కదా అందుకని రావట్లేదు అన్నాడు. ఏ పిలుచుకురా అని చెప్పి మనిషిని ఇచ్చి పంపించి అని పిలిచి, ఏమయ్యా కనపడమంటే సినిమా తీసి మళ్ళీ అంటే ఏం తీయనండి, ఉన్న డబ్బులన్నీ పోయినాయి, నేను అది ఏం పెట్టి తీయను, కొబ్బరికాయ కొట్టడానికి కూడా డబ్బులు లేవు నా దగ్గర, నీకెందుకు నువ్వు వారవయ్యా సినిమా అని చెప్పి సినిమా మొదలుపెట్టించి మొత్తం డబ్బులు ఫైనాన్స్ చేయించి డైరెక్టర్ ఆయనే ఫిక్స్ చేసి సబ్జెక్ట్ ఆయనే సెలెక్ట్ చేసి సినిమా చేయించాడు.
హ్మ్.
డిస్ట్రిబ్యూటర్తో ఆయనే మాట్లాడి అవసరమైతే హాస్టల్ సినిమా రిలీజ్ ముందు డబ్బులు పే చేసేయాలి కదా అందరికీ, అక్కడ అవసరం వచ్చే సంతకం పెట్టేవాడు ఆయన.
అవునండి. బా!
ఫైనాన్సర్స్కి సంతకం పెట్టి సినిమా రిలీజ్ చేయించి వచ్చిన లాభం మళ్ళీ అతనికి ఇచ్చాడు.
హ్మ్.
ఎవడు చేస్తాడండి?
అప్పుడు చేయడు సార్.
తర్వాత ఏ రోజున కూడా ఏ నిర్మాత దగ్గర కూడా డబ్బులు ఇస్తే కానీ నేను షూటింగ్ రానన్న మాట ఆయన లైఫ్ కెరియర్ మొత్తంలో ఇప్పుడు అన్నా.
అవును సార్. అవును.
ఇచ్చింది పుచ్చుకున్నాడు అంతే. ముందు సినిమా పూర్తి చేయబోయా, సినిమా రిలీజ్ చేయి.
అది మా అందుకే సార్ ఈ మాట మీకు నోటీస్లోకి వచ్చింది లేదు. శోభన్ బాబుకి రూపాయి ఎగ్గొట్టినోడు లేడు, కృష్ణ గారికి రూపాయి సరిగ్గా ఇచ్చినోడు లేడు అని ఒక సామెత.
కరెక్ట్.
శోభన్ బాబు గారు చాలా నిక్కచ్చిగా ఉండేవారంటండి. డబ్బులు తెచ్చకపోతే షూటింగ్ నో షూటింగ్.
అంటే ఆయన ఎందుకు అంత గట్టిగా అనాల్సి వచ్చిందంటే, ఆయన భూములు కొంటాడని చెప్పాం కదా, ఈ సినిమా ఉంది, మల్లెపూ సినిమా చేస్తున్నాం, లేకపోతే మానవుడు దానవుడు సినిమా చేస్తున్నాం, ఈ సినిమా ఇంత రెమ్యునరేషన్ ఇస్తారు, ఈ నెల ఇంత వస్తే ఈ నెల ఇంత వస్తే అంటే ఈ డబ్బును ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి అనేది ప్లాన్ దాని మీద గీసేసుకునేవాడు.
ఉమ్. అవును. ఉమ్. ఈ డబ్బు ఇక్కడ ఇన్వెస్ట్ చేయొచ్చు. ఉమ్.
విషయం నోట్బుక్ ఉండేది ఇట్లా, షార్ట్ లేనప్పుడు అక్కడ తీసుకు చూసుకుంటుంది, ఏదో రాసుకుంటూ ఉండేవాడు.
ఉమ్. అంతేగాని క్యారెక్టర్ వాటి గురించి కాదు.
అట్లా అని కాదు, క్యారెక్టర్ క్యారెక్టరే ఇది.
అదేలేండి, అదే.
అందుకని ఏంటంటే ఆ డబ్బు ఆ టైంకి అతను ఇవ్వకపోతే చాలా ఇబ్బంది అయిపోయేవాడు అనమాట.
ఉమ్.
ఇన్స్టాల్మెంట్ కట్టాలి కదా వాళ్ళకి.
మరి మరి వీళ్ళ సాధక బాధకాలు కూడా అవసరమే కదా సార్.
అట్లే డెఫినెట్గా పాటించుకుంటే ఎక్కడ ఉన్నాడు కానీ
అదేలేండి, అదే. అంటే కృష్ణ గారు, మనం కృష్ణ గారితో కంపారిజన్లో మాట్లాడు
కృష్ణ గారితో కంపేర్ చేసుకుంటే కృష్ణ గారి తర్వాత ఎవరైనా కృష్ణ గారి తర్వాత ఎవరైనా సరే మేమందరం కూడా అయింది.
ఎవరుగా ఎవరైనా
కాకపోతే నేను కూడా అదే స్కూల్, నేనంటే బిజినెస్లోంచి వచ్చాను కాబట్టి ఫైనాన్స్లో ఎంత కష్టపడతారు, మరి ఎంత డబ్బు తీసుకొచ్చి పెడుతున్నాడు నిర్మాత.
అవును మీరు అవును సార్, అవును
ఫస్ట్ ఖర్చు పెట్టేదంతా ఆయన, ఆఖరిన చిల్లర ఎత్తుకునేది ఎవరంటే ప్రొడ్యూసర్.
అవునండి.
అది వస్తే ఇంకో సినిమా తీస్తాడు, లేకపోతే ఇంటికి వెళ్ళిపోతాడు.
అదే నిర్మాతల హీరోవా మీరు దర్శకుల హీరోవా అంటే నిర్మాతల హీరోని అని చెప్పారుగా.
నిర్మాతల హీరో, నేను నిర్మాతల హీరోని. అందుకని ఆ కష్టసుఖాలు తెలుసు కాబట్టి నేను ఏ రోజున కూడా డబ్బులు ఇస్తే రాను అనే మాట అనలా, ఇచ్చింది తీసుకున్నా.
ఓకే. అదే పైగా మీరు కృష్ణ గారి ఇన్ఫ్లుయెన్స్, క్లాస్మేట్స్ కూడా కదా మీ ఇద్దరును.
ఇన్ఫ్లుయెన్స్.